హలో హాయ్ అండి అందరికీ. ఈరోజు నేను juicy juicy gulab jamun ఎలా చేయాలో చేసి చూపిస్తాను రండి. సో నేను ఇక్కడ MTR gulab jamun పౌడర్ తీసుకున్నానండి. సో ఒక కప్పు గులాబ్ జామ్ పౌడరు, మూడు కప్పుల చక్కెర, ఒక చిన్న గ్లాసు పాలు తీసుకున్నాను. సో అవి కా వేడి చేయలేదండి, పచ్చి పాలే తీసుకున్నాను. సో ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని అందులోకి మనం తీసుకున్న గులాబ్ జామ్ పౌడర్ వేసుకోవాలి. తర్వాత ఇవి చిక్కటి పాలే తీసుకున్నానండి నేను, నీళ్ళు కూడా కొంచెం కూడా మిక్స్ చేయలేదు, వాటర్ గట్టి పాలే తీసుకోవాలి. ఇలా మనం చూసుకొని కొద్ది కొద్దిగా పాలు మిక్స్ చేస్తూ ఇలా కలుపుకోవాలి. చూడండి, ఇలాగా ఎక్కువ మరీ చపాతీ పిండిలాగా మె గట్టిగా దాన్ని ప్రెస్ చేయకూడదు, సాఫ్ట్గానే మిక్స్ చేసుకోవాలి. సో నాకు ఒక్క స్పూన్ పాలు మిగిలాయండి అంతే. సో తర్వాత మనం ఇక్కడ దాన్ని ఒక ఫైవ్ మినిట్స్ పక్కన పెట్టుకోవాలి, రెస్ట్ ఇవ్వాలి. తర్వాత మనం స్టవ్ పై ఒక గిన్నె పెట్టుకొని అందులో మనం పక్కన పెట్టుకున్న మూడు కప్పుల షుగర్ వేసుకోవాలి. సో ఇలా మూడు కప్పుల చక్కెర వేసిన తర్వాత అదే కప్పుతోనే మూడు కప్పుల వాటర్ యాడ్ చేసుకోవాలి. సో మూడు కప్పుల నీళ్ళు యాడ్ చేసిన తర్వాత మనం బాగా చక్కెర కరిగే వరకు బాగా బాయిల్ చేసుకోవాలండి. సో చూసారా, చక్కెర అంతా బాగా మెల్ట్ అయిపోయింది. ఇది మరీ ముదురు పాకం రాకూడదండి, జస్ట్ మనకి షుగర్ సిరప్ టచ్ చేస్తే స్టిక్కీ స్టిక్కీగా ఉంటే సరిపోతుంది. సో చూడండి, మరీ ఎక్కువ తీగ పాకం రాకూడదు, మందంగా ఉండకూడదు, జస్ట్ స్టిక్కీగా ఉండాలి అంతే. చూసారా ఇలాగా. సో ఇప్పుడు షుగర్ సిరప్ రెడీ అయింది కదా, అందులోకి నేను కుంకుమ పువ్వు వేస్తున్నానండి. మంచి కలర్ వస్తుంది, ఫ్లేవర్ కూడా బాగుంటుంది. సో ఇలా యాడ్ చేసుకొని ఒకసారి కలుపుకోవాలి ఈ విధంగా. ఇలా కలిపాక ప్లేట్ పెట్టేసుకొని పక్కన పెట్టుకుందాం. తర్వాత ఇది మనకి షుగర్ సిరప్ అనేది గట్టి పడకుండా మనం లెమన్ ఒక ఫైవ్ డ్రాప్స్ వేసుకున్నాను నేను ఇక్కడ, ఫైవ్ డ్రాప్స్ వేసుకోవాలి. సో ఇప్పుడు ప్లేట్ పెట్టేసుకొని నేను పక్కన పెట్టుకుందాం.
తర్వాత ఆయిల్ పెట్టుకున్నానండి స్టవ్ మీద, సిమ్లో పెట్టుకొని ఆయిల్ నేను ఇక్కడ మనం గులాబ్ జామున్ చేసుకుందాం. దీన్ని మరి దీని తర్వాత కూడా మనం సా ఎక్కువగా దీన్ని సాఫ్ట్గా ఉంటుందండి. దీన్ని మనం ఎక్కువగా సాఫ్ట్గా మెత్తగా చేయకూడదు, ఇలాగే ఉండాలి. దాన్ని మనం బాల్ చేసుకునేటప్పుడు దాన్ని మన చేతిలో మన అరచేతిలో పెట్టుకొని దాన్ని బాగా మెత్తగా సాఫ్ట్గా రుద్దుకోవాలన్నమాట. ఇప్పుడు మన అరచేతిలో వేసుకొని సాఫ్ట్గా దాన్ని చూడండి ఈ విధంగా ప్రెస్ చేస్తూ మనం గులాబ్ జామున్స్ చేసుకోవాలి. ఇలా మన అరచేతిలోనే జామును బాగా సాఫ్ట్గా చేసుకోవాలండి. ఆ పిండిని మొత్తాన్ని కలపకూడదు, ఇది మెయిన్, ఇది గుర్తుపెట్టుకోవాలి. ఆ పిండి మొత్తం మన గోధుమ పిండిలాగా మెత్తగా సాఫ్ట్గా చేయకూడదు. జస్ట్ కలిపి అలా రెస్ట్ ఇచ్చిన తర్వాత మనం చేతిలో తీసుకున్న తర్వాతనే దాన్ని బాల్ చేసేటప్పుడే మెత్తగా సాఫ్ట్గా బాగా ఇలా బాల్ చేసుకోవాలి. సో ఎక్కడికైనా పగుళ్ళు ఉండవు అనమాట. చూడండి ఇలాగా ఎక్కడ క్రాక్స్ రాకుండా ఉంటాయన్నమాట. ఇలా ఒక్కొక్కటిగా మనం అంతా గులాబ్ జామున్స్ చేసేసుకుందాం. చూసారా, ఇలాగా మన చేతిలోనే మెత్తగా సాఫ్ట్గా చేసుకోవాలండి, ఇదే టిప్. చూడండి ఇలాగా. సో మన జామున్స్ రెడీ అయ్యాయి. ఇప్పుడు మన ఆయిల్ హీట్ అయిందా లేదా అని చెక్ చేశానండి. ఆయిల్ హీట్ అయింది. మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి, హై ఫ్లేమ్ మీద పెట్టకూడదు. మీడియం ఫ్లేమ్ మీదే పెట్టుకొని ఒక్కొక్కటిగా ఇలా జామున్స్ వేసుకోవాలి. చూసారా, జామున్స్ వేసిన తర్వాత మనం వెంటనే స్పూన్ కూడా పెట్టకూడదండి, అవి అవే పైకి వచ్చేస్తాయి అన్నమాట ఇలాగా. అప్పుడు మనం ఇలా ఒక్కొక్కటిగా తిప్పేసుకోవాలి. ఇలా నెమ్మదిగా బాల్స్ ఇలా తిప్పేసుకోవాలన్నమాట. మీడియం ఫ్లేమ్ మీదే పెట్టుకోవాలి. సో ఇలాగ ఇది జస్ట్ గోల్డెన్ బ్రౌన్ వచ్చిన వెంటనే తీ తీయకూడదు, ఇది డార్క్ బ్రౌన్ రావాలండి. అప్పుడే జామున్స్ మంచి కలర్ వస్తాయి, బాగా బాయిల్ అవుతుంది, అప్పుడు చూడడానికి బాగుంటాయి, లోపల కూడా బాగా బాయిల్ అవుతుందండి. సో ఇది కూడా ఇంకొక టిప్, డార్క్ బ్రౌన్ రావాలి. చూసారా, ఇలాగా ఫుల్ డార్క్ రావాలి, మీడియం ఫ్లేమ్ మీదే పెట్టుకోవాలి. సో ఇప్పుడు అది తీసేసుకుందామండి. డార్క్ బ్రౌన్ వచ్చింది కదా, ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని మనం షుగర్ సిరప్ ఉంది కదా, అది ఎక్కువ మరీ హీ ఎక్కువ వేడిగా ఉండకూడదండి సిరప్, కొంచెం వేడిగా ఉంటే సరిపోతుంది. సో ఒక్కొక్కటిగా డైరెక్ట్గా మనం షుగర్ సిరప్లోకి యాడ్ చేసుకుందాం జామున్స్.
సో ఇలాగా చూడండి, ఇలా ఇప్పుడు ఒకసారి అన్నీ మిక్స్ చేసుకుందాం. సో చూసారా, ఎక్కడ కానీ పగుళ్ళు అనేవి రాలేదు. సో దీన్ని ఒక మనం ఒక హాఫ్ అన్ అవర్ వదిలేయాలండి. మూత పెట్టేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ దీన్ని వదిలేసేయాలి, మనం పక్కన పెట్టేసుకోవాలి. నేను ఒక thirty minutes half an hour వదిలేసే వదిలేసిన తర్వాత చూపిస్తున్నాను. సో చూసారా, జామున్స్ అన్ని ఎలా అసలు జ్యూసీగా బాగా అబ్జర్వ్ చేసుకునే షుగర్ సిరప్ని. సో ఇప్పుడు మనం చూద్దాం. కొంచెం గోరువెచ్చగానే ఉందండి ఇంకా సిరప్. చల్ల పూర్తిగా చల్లగా అయిన తర్వాత తింటే బాగుంటుంది. సో మనం ఒక కప్పులోకి తీసుకుందాం. కలరు అలాగే లోపల కూడా బాగా అబ్జర్వ్ చేసుకుంటుంది. సో నెక్స్ట్ మీరు ఎప్పుడైనా పండగలకు కానీ లేకుంటే ఇంట్లో బర్త్డే ఏమన్నా ఉన్నా కూడా ఇలా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. సో ఇది పిస్తా పిస్తా తురుము ఉంటుంది కదా, పిస్తా తురుముతో నేను గార్నిషింగ్ చేసుకుంటున్నాను. సో మన జామున్ రెడీ అయిందండి. ఇప్పుడు మీకు లోపల అది ఎలా బాయిల్ అయింది అనేది, ఎలా అబ్జర్వ్ చేసుకుంది అనేది చూపిస్తాను. అసలు ఇలా పట్టుకున్నా కూడా పైన చాలా బాగుంటుందండి. పైన హా కొంచెం గట్టిగానే ఉంటుంది, లోపల సాఫ్ట్గా జ్యూసీగా ఉంటుంది. చూసారా? సో ఇప్పుడు నేను టేస్ట్ చూసి చెప్తాను. సో చాలా బాగుందండి, జ్యూసీగా చాలా టేస్టీగా ఉంది. జామున్ అంటే మా ఇంట్లో కూడా చాలామంది ఇష్టపడతారండి. మా అక్క, మా ఫ్రెండ్స్ చాలామంది అడిగారు నన్ను గులాబ్ జామ్ చేసి పెట్టు అని. సో నాకు ఈరోజు కుదిరింది, నేను పెట్టాను. చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ఈ టిప్స్ అన్నీ ఫాలో అయ్యి తప్పకుండా ట్రై చేయండి. Thanks for watching.